ఏమేం గేమ్స్ ఆడిస్తారన్నది. ఇలా హలో అండి, మేమందరం కలిసి వనభోజనానికి వెళ్తున్నాము. చూడండి, 200 మెంబర్స్ వరకు వెళ్తున్నామండి. ఇంతమంది కలిసి ఎప్పుడూ వెళ్ళలేదు, ఫస్ట్ టైం. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళామండి, మళ్ళీ ఇన్ని రోజులకి ఇప్పటికి. చుట్టూ మామిడి తోట ఎంత బాగుందో. మేము ఇక్కడ స్పాట్ వెతుక్కుంటున్నామండి కూర్చోడానికి. ఈ మామిడి తోట మొత్తం తిప్పి మీకు చూపిస్తానండి. కాకపోతే మామిడికాయలు లేవండి, సీజన్ కాదు కదా. పర్వాలేదు, చాలా రకాల చిక్కుపళ్ళు, గుమ్మడికాయలు, ఇంకా సీతాఫల్, చాలా జామకాయలు, చాలా రకాల పండ్లు అయితే ఉన్నాయండి. సో అవన్నీ మీకు తిప్పి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ కూర్చోడానికి ఒక మంచి స్పాట్ వెతుకుతున్నాం అందరము. సో చాలా మంది ఇక్కడ రెస్ట్ హౌస్ ఉంది, అక్కడికి వచ్చేసి కూర్చుంటున్నారు. కాకపోతే వన భోజనానికి వచ్చినప్పుడు వనంలోనే కూర్చోవాలి కదండి. మేమైతే అక్కడే కూర్చున్నాము. చాలా మంది ఇక్కడ కూర్చున్నారు. సో అక్కడ కాసేపు పెద్దవాళ్ళని కూర్చోబెట్టేసి మేము అలా తిరిగేద్దామని వెళ్ళామండి. సో ఇలా ఖాళీగా ఉండడం ఎందుకని ఇక్కడ మేము ఒక రీల్ కూడా ట్రై చేసామండి. రాను రాను ముంబైకి రాను అనే రీల్. ఓకే, పర్లేదు, బాగానే వ్యూస్ వచ్చాయి. మీరు కనుక ఆ వీడియో చూసుండకపోతే మన ఛానల్లో ఉంటుంది. డాన్స్ చేసి అలసిపోయామండి. ఇక కాసేపు భోజనం చేసిన తర్వాత తిరుగుదామని వచ్చేసామండి. సో అందరూ చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వంటలు అయితే తెచ్చారండి. అందరూ నాన్ వెజ్ తెచ్చేసారు. వంటలకి వెళ్ళాక నాన్ వెజ్ లేకుంటే ఎలాగండి? So chicken 65, chicken curry, mutton curry, chapati, rice, bagara rice, chicken biryani, ఇలా చాలా వెరైటీ వంటలు అందరం షేర్ చేసుకొని తిన్నామండి. పిల్లలు తినేసి కొత్తులా చెట్లకి కూర్చున్నారండి. మేము తింటుంటే వీడియోస్ తీశారు. సో ఇలా మా భోజనం అయితే అయిపోయిందండి. భోజనం చేసిన తర్వాత కూడా ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అవి ఉన్నాయని చెప్పారు. చూడాలి ఇంకా ఏమేం గేమ్స్ ఆడిస్తారన్నది. ఇలా కూర్చొని తింటుంటే మాత్రం అదొక డిఫరెంట్ వైబ్ అండి. చాలా హ్యాపీగా అనిపించింది అందరం ఇలా కూర్చొని తినడం, అది కూడా చెట్ల మధ్యలో చాలా బాగుంది. సో మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేరో కమెంట్ చేసి చెప్పండి. సో ఇక మిగతా వచ్చిన వారందరినీ చూపిస్తానండి. అందరు కూడా చాలా బాగా చిల్ అవుతున్నారు వాళ్ళు తెచ్చిన వంటలతోటి. సో చూసేయండి, ఇంతమంది మీకు కలిసి ఒకేసారి రావడం చాలా హ్యాపీగా అనిపించిందండి. వీళ్ళందరూ ఎవరు అసలు, ఇంతమంది కలిసి ఒకేసారి ఎలా వచ్చారు? రిలేటివ్సా? రిలేటివ్స్ అయితే ఇంతమందికి ఒకేసారి ఎలా వీలైంది అనే డౌట్స్ అనేవి మీకు కొన్ని వచ్చి ఉంటాయి. సో వీళ్ళంతా మా రిలేటివ్స్ కాదండి, కులస్తులు. కులస్తుల్లో పెద్ద మనుషులు కలిసి అందరినీ తీసుకెళ్లాలని ప్లాన్ చేసి ఇలా తీసుకొచ్చారనమాట. ఇలా మేమందరం కలిసి వనభోజనానికి రావడం జరిగింది. మేము ముందే తినేసి తోటంతా తిరుగుదామని ప్లాన్ చేశాము. సో అందుకని ఫాస్ట్ గా తినేసాము. సో తోటలోకి వచ్చేసామండి. ఇది రామాఫలం చెట్టు అండి. నేను ఎప్పుడు చూడలేదు. దీనికి ఉన్నవి రామాఫలాలు. సో ఇక్కడ ఒక చిన్న చెట్టుకి జాంకాయ దొరికిందండి నాకు, దాన్ని తెంపేశాను. సో చెట్టుకి కాయ బరవా అన్న సామెత ఎంత నిజమో నాకు ఇప్పుడు తెలిసిందండి. చూడండి చెట్టు ఎలా ఉంది, దానికి ఎంత పెద్ద పెద్ద కాయలు, అవి కూడా ఎన్ని ఉన్నాయో, ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవేం కాయలు మీకు తెలుసా? గుమ్మడికాయలండి. <laughs> ఇక్కడ మామిడి చెట్లు ఎన్ని ఉన్నాయో అంతకన్నా ఎక్కువగానే చిక్కుపల్లె చెట్లు ఉన్నాయండి. కాకపోతే అవి కాస్త కచ్చా ఉన్నాయి. సో అవైతే ఒక్కటి కూడా తెంపలేవు. ఉసిరికాయ చెట్లు, నిమ్మకాయ చెట్లు చాలా ఉన్నాయండి. చాలా తిరిగేశాము. ఆ తర్వాత కాసేపు ఒక చోట కూర్చొని గేమ్ ఆడదాం అనుకున్నామండి.
एक मछली पानी में गई।
एक मछली पानी में गई छपक।
తర్వాత అందరం కలిసి కాసేపు సంగీత్ కుర్చీ ఆడాము, గర్బా ఆడాము. తర్వాత తంబోలా గేమ్ అని కూడా ఆడాము. అందులో నేను ఒక 100 రూపీస్ బక్సీస్ విన్ అయ్యానండి. సో ఇలా మా లేడీస్ అందరికీ ఆటపాటలతో ఈ vanabhojanalu అనేది కంప్లీట్ అయిపోయాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe అండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.